మహాజనులారా, సమస్త మానవాళికి వేదజ్ఞానమును, సనాతన ధర్మమును తెలియజేసేటటువంటి కోరికతో నాకు తోచిన రీతిలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సామాన్య జనులకు కూడా అర్థం కావాలనేటటువంటి విధానముతో ఈ యొక్క ప్రసంగము మొదలు పెడుతున్నాను. మనకు సృష్టి కారణము, ఈ సృష్టి అంతయు దేని వలన జరుగుతున్నది అంటే మూడు కారణములు ఉన్నాయి. జీవులు, దేవుడు, ప్రకృతి. అంటే ఇవి మూడు అనాది పదార్థములు అన్నమాట. దేవుడు ఒకటే, జీవులు అనేకము, ప్రకృతి ఒకటే. ఇవి ఎప్పటికీ కూడా నశించేవి కావు, పుట్టేటివి కావు, ఉత్పన్నం అయ్యేటివి కాదు, ముగిసి ప్రళయం అయ్యేటివి కాదు. అయితే వీటి ద్వారా సృష్టి తయారు చేస్తున్నది పరమాత్మ. అంటే జీవులు అనేటటువంటి ఈ యొక్క చైతన్య పదార్థములు, దేవుడు అనేటటువంటి భగవత్తత్వము కూడా చైతన్య పదార్థములు. ఈ రెండు ఇవి ప్రకృతి మాత్రము జడము. అంటే వీటిలో చైతన్యము లేదు. కేవలం జీవుడు, దేవుడు వాటి వలన ప్రకృతిని చైతన్యంలోకి తెచ్చుకోవాలి, అంతే. ఈ విధంగా శాశ్వత పదార్థములు అని మనకు వేదములో చెప్పబడి ఉన్నది. ఈ యొక్క ప్రమాణమైనటువంటి ఒక మంత్రము ద్వా సుపర్ణ సయుజ సఖాయ సమానం వృక్షం పరిశస్వజాతే తయోరన్య పిప్పలం స్వాద్యత్తి అనస్యన్ అన్యో అభిచాకసీతి అనేటటువంటి ఈ మంత్రాన్ని మనము ప్రమాణముగా పరమాత్మ ఇచ్చాడు. ద్వా సుపర్ణ అంటే ద్వా అనగా రెండు, సుపర్ణములు అనగా పక్షుల కింద లెక్కగట్టాడు. అంటే ఈ రెండు పక్షులు ఒకటి దేవుడు పక్షి, ఒకటి జీవుడు పక్షి. ఈ దేవుడు అనేటువంటి పక్షి చైతన్యముతో ఆ యొక్క వృక్షము మీద ఆ వృక్షాన్ని చేసుకొని ఆధారంగా ఈ జీవుడు పక్షి కూడా ఉంటాయి. అయితే ఈ వృక్షము మీద జీవుడు పక్షి ఆ యొక్క ఫలములను భోంచేస్తూ వాటిని ద్వారా వచ్చేటటువంటి ఫలములను అనుభవిస్తాడు.
జీవుడు ఏం చేస్తాడు? ఆ వృక్షాన్ని ఉండేటువంటి వస్తువులను భోగించుతూ అనుభవించుతూ అక్కడ భోగించే దాని వలన కష్టములు సుఖములు అనేటువంటి రెండు ఫలములు ఉంటాయి ఈ యొక్క ప్రకృతి అనేటువంటి వృక్షము మీద. ఈ రెండు ఫలములు భోగిస్తూ కష్టాలు సుఖాలు అనుభవిస్తాడు. అయితే ఈ పరమాత్మ చైతన్యమైనటువంటి పక్షి వాటిని భోగింపదు, అనుభవింపదు. కేవలము జీవుడు చేసేటటువంటి ఆ యొక్క భోగములను చూస్తూ సాక్షిభూతుడుగా ఉంటాడు. అందువలన దేవునికి పాపపుణ్యములు సంబంధము లేదు. మొత్తము ఈ సృష్టికే నిర్మాణకర్తగా ఆయన ఉంటూ ఈ యొక్క జీవులకు ఈ యొక్క ప్రకృతిని భోగింపచేసే వస్తువులుగా తయారు చేసి జీవులకు శరీరాలను ఇచ్చి ఈ శరీరాలకు కావలసిన సౌకర్యములు భగవంతుడు లభింపజేసి ఈ రకంగా ఎందుకు చేస్తున్నాడు అంటే జీవులు తన స్వభావములు కోరికలతో ఉండబడినవి. అంటే తన స్వతహాగా జీవులు కోరికలతో ఉంటాయన్నమాట. ఎప్పటికీ కూడా జన్మింపక ముందు కానీ జన్మించిన తర్వాత కానీ కోరికలను జయించే స్థితి వాటికి లేదు. ఈ విధంగా ఈ కోరికలతో ఉన్నటువంటి జీవులకు ఆ దేవుడు అనే తత్వము వీటికి కోరికలు తీర్చాలా అని ఆ ప్రేమమయుడు శరీరాలను ఇచ్చాడు. శరీరాలను ఇవ్వకపోతే ఈ జీవునికి కష్టము తెలియదు, సుఖము తెలియదు, కోరికలు తీరవు. కాబట్టి కోరికలతో ఉన్నటువంటి జీవులకు ఈ శరీరాలను ఇచ్చి ఆ శరీరాలను పోషింపచేయడానికి లోకములో కావలసినటువంటి పదార్థములన్నీ ఇచ్చి వాటిని అనుభవించుతూ వాటి వలన వచ్చేటటువంటి సుఖాలను పొందుతూ, అట్లాగే చెడు ఫలములు భోగించినటువంటి వాళ్ళకి దుఃఖములు పొందుతూ జీవులు చేస్తూ ఉంటారు. అయితే ఈ సృష్టికి ఈ మూడు కారణములే. మిగతా ఎన్నెన్నో కారణాలు, కథలు, కాకరకాయలు ఎన్ని చెప్పినా కూడా అవన్నీ సృష్టిలో లేవు. లేని పదార్థము పుట్టదు, పుట్టిన పదార్థము నశించదు. ఇవి పుట్టినటువంటి పదార్థాలు కావు, ఇవి ఉన్నవి స్వతహాగా. దేవుడు, జీవుడు, జీవులు, ప్రకృతి. కాబట్టి మార్పులు చెందుతూ ఉంటాయి ప్రకృతి వస్తువులు. నశించడం అంటే లేకుండా పోవడం కాదు, ఒక వస్తువు దాని స్వరూపము మార్చుకుంటుంది. కానీ జీవుడు అవి ఒక ఆ కనిపించినటువంటి సూక్ష్మతత్వములు, దివ్యతత్వములు, జీవులు కానీ దేవుడు కానీ. ఈ దివ్యతత్వానికి ఈ జీవులు ఉండేటువంటి వాటికి శరీరాలను అందిస్తేనే జీవులు అవి చైతన్యముతో జీవించగలవు, వాటి కోరికలతో తీర్చుకుంటూ బ్రతకగలుగుతాయి. కానీ శరీరాలు లేకపోతే ఏ విధంగా సుఖాన్ని పొందుతాయి, దుఃఖాలను పొందుతాయి? ఎప్పటికీ పొందలేవు. కాబట్టి అవన్నీ పరమాత్మ ప్రేమమయుడై జీవులకు ఇచ్చాడు. ఈ జీవులు ఇక ఆయనకు వీటికి కావలసినటువంటి జ్ఞానము ఏమిటి? వేదములు. ఆయన ద్వారానే అమితమైనటువంటి అనంతమైనటువంటి జ్ఞానము వేదములు ఇచ్చాడు. ఎందుకనగా ఈ యొక్క జీవులకు శరీరాలు ఇచ్చిన తర్వాత అవి ఎలా జీవించాలో తెలియదు. కావున అవి తెలుసుకొని ఈ ప్రకారంగా జీవించవలనని జీవులన్నిటికీ కూడా వేదజ్ఞానము ఇచ్చాడు. ఈ వేదజ్ఞానాన్ని తెలుసుకోలేని జీవులు వాటిని తెలుసుకునేటువంటి ఆశ ఆకాంక్షలు లేక ఇష్టమైనటువంటి మార్గాలలో వెళుతూ అనేక దుఃఖములు, అనేకమైనటువంటి కష్టములు అనుభవించుతూ కొన్ని సమయాలలో దైవ నిందలు, దూషణలు చేస్తూ జీవనాలు సాగిస్తూ ఉంటారు. కొందరైతే ఏదో బ్రతుకుతున్నాము, ఏదో చేస్తున్నాము, మనకేమి దేవుడిచ్చాడా, ఎందుకు దేవునికి మనం చెయ్యాలి, దేవునికి ఏ విధంగా మనము ఇవ్వాలి, ఏదైనా పూజలు లాంటివి, కానుకల వంటివి ఖర్చు పెట్టాలంటే యజ్ఞయాగాది క్రతువులు ఇవన్నీ చెబితే అబ్బే అవన్నీ ఎందుకు మనకి, అవన్నీ ఎక్కడి నుంచి తెచ్చుకుంటా, మనకే లేకోకుంటే అనేటటువంటి మాట మాట్లాడతారు. కానీ అవన్నీ ఇచ్చింది పరమాత్మ మనకు. వాటిని మనం భుజిస్తూ బ్రతుకుతున్నాము. ఆ భుజిస్తూ బ్రతికే వాటిలోదే కొంత వెచ్చించి ఎంతో ఒక కొంత పర్సెంటేజీ, కనీసం ఒక 10% 5% ఆ భగవత్ స్వరూపానికి, ఈ యొక్క ప్రకృతి ఉపయోగకర పనిచేసేదానికి, వీటన్నిటికీ కూడా ప్రతి మానవులు కొంత ఖర్చు పెట్టాలి అనేది తెలియదు. ఇవన్నీ వేదాలు చదివితే ఆ పరమాత్మ ఇచ్చిన వేదములలో ఖచ్చితంగా ఉన్నవి. ఆ ఉన్నవి, ఆ జ్ఞానము ఉన్నది ఉన్నట్టు తెలుసుకుంటే మానవులకు బోధపడుతుంది. జ్ఞానము నాకు వద్దు అనేటువంటి స్థితిలో ఈనాడు ప్రజలు తయారైనారు. నా జ్ఞానం వద్దు, నా ఇష్టము, నేను ఇష్టమైనా బతుకుతాను అనేటటువంటి స్థితిలో ఉండాడు. కానీ ఈ ఆత్మకు ఎప్పుడు కూడా ఒక్క వేలు లేదు, ఒక్క కాలు లేదు. అంటే శరీరమే లేనప్పుడు నీకేమొస్తుంది, ఏమిస్తారు, నువ్వు ఏం చేస్తావు, ఏమి తింటావు, ఏం బ్రతుకుతావు, ఇది తెలుసుకోవడంలే. ఇవన్నీ ఆ సృష్టికర్త పరమాత్మ మనకిచ్చినాడు మన కోరికలు తీర్చుట కోసము. అయితే మన కోరికలు తీరుస్తూ ఆ పరమాత్మ చెప్పినటువంటి ఆజ్ఞలను మనం చేయకుండా ఉన్నామే అనేటువంటి జ్ఞానము మనిషి అనేటువంటి ఈ యొక్క ప్రాణి తెలుసుకోవటం లేదు. ఇది తెలుసుకొని ఈ పరమాత్మ సృష్టించిన ఈ సృష్టికి లోక ఉపకారానికి కావలసినటువంటి యజ్ఞానుష్ఠానము మాత్రమే ఇవి చేయగలుగుతూ జీవులను ఎప్పటికీ కూడా ప్రాణిహింస చేయకుండా ప్రేమతో వాటిని జీవింపజేస్తూ లోకానికి ఉపకారము కలిగేటటువంటి గుణములతో మానవులు బ్రతుకుట ధర్మము. కాబట్టి అటువంటి ధర్మములు తెలుసుకొని బ్రతుకుటయే జీవులకు అనగా ఈ ప్రాణికోటి మానవ కోటికి ధర్మము, ధర్మ ఆచరణ. మీరు చేసేటటువంటి ప్రస్తుతము లోకములో ఉన్నటువంటి పూజలు ఏమాత్రము భగవంతునికి సంబంధమైనటువంటివి కావు. ఎందుకనగా పూజ నామ అంటే సత్కారక్రియ, పూజ అనే నామానికి సత్కారము అని అర్థము. లోకానికి ఉపకారము, సన్మానము, ఇలాంటి ఉపకారము చేసేదే పూజ. నీవు చేసే ఏ పూజలైనను కూడా అందులో లోక ఉపకారం ఉండాలి తప్ప లోక అపకారము కానీ ఏ ఉపకారము లేనటువంటి కార్యాలు కానీ ఇవన్నీ పూజ కావు. దాని వలన నీవు చేసేటువంటి అధర్మ ఆచరణ వలన నెక్స్ట్ వాటికి సంబంధించిన దుఃఖములు, కష్టాలు, రకరకాలైనటువంటి అజ్ఞానమైనటువంటి జన్మలు, కుంటి, కురూపులు, గుడ్డి, ఈ రకంగా రకరకాలైనటువంటి నికృష్టమైన ఇంకా ఎక్కువ తప్పులు పాపములు చేసినటువంటి వారు పశుపక్షాది జన్మలకు కూడా వెళ్ళి ఆయా కష్టాలను అనుభవిస్తూ కోట్లాది జన్మలు, లక్షల జన్మలు ఎత్తుకుంటూ అలాగా బాధలు పడుకుంటూ జీవించవలసిందే తప్ప అవన్నీ తీరిపోతే మళ్ళీ ఒకసారి వస్తుంది మానవ జన్మ. ఆ ఒకసారి వచ్చినప్పుడు నీవు భగవంతుని మార్గాన్ని కనుక్కొని, అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఈ వేద జ్ఞానాన్ని కనుక్కోవాలి. వేదములు ఒకటేసారి డైరెక్ట్గా తెలుసుకోలేకపోయినా కూడా ఉపనిషత్తులు, భగవద్గీత, అక్కడి నుంచి కూడా భగవద్గీత కాడి నుంచి కూడా కొంచెం కొంచెం తెలుసుకుంటూ, లేదా ఈ వేదములు చదివినటువంటి పండితులు కానీ పెద్దలు కానీ ఉన్నటువంటి వారి వద్ద మహర్షి దయానందుని యొక్క భాష్యము, సత్యార్థ ప్రకాశము, ఇటువంటి ద్వారా ఈ యొక్క జ్ఞానము వ్రాసినటువంటి వారి ద్వారా ఈ జ్ఞానము తెలుసుకొనండి, మీకు సులభముగా అర్థమవుతుంది. ఇతరత్రా టీవీలలో చెప్పే పండితుల ద్వారా ఏమీ తెలియదు. పురాణాలు, కథలు, కాకరకాయలు, రకరకాలైనటువంటి తల తోక లేనటువంటి ప్రశ్నలు ఎన్ని వేసినను కూడా మీకు ఏ విధంగానూ సత్యము లభింపదు. ఆ పరమాత్మ వేదము దొరకదు. పరమాత్మ వేదము తప్ప లోకములో మరి మానవాళిని ఉద్ధరించడానికి మరొకటి లేనే లేదు. వేరే దైవము, వేరే తత్వము, ఇంకొకరు చేసేవాళ్ళు, ఇంకొకరు మనకు పెట్టేవాళ్ళు, ఇంకొకరు మన ఆపదలు తీర్చేవాళ్ళు, ఈ రకంగా 10 మంది దేవుళ్ళు లేరు. ఉన్నది ఒకటే దైవతత్వము. 10 మంది దేవుళ్ళు ఉంటే 10 మంది సూర్యులు ఉండాలి. 10 మంది దేవుళ్ళు ఉంటే 10 మంది చంద్రులు, 10 మంది భూములు అన్నీ ఉండాలి. ఎందుకంటే ఒకరి దేవుడు ఒకరి సృష్టిని ఒప్పడు. ఇప్పుడు మతాలు ఉన్నాయి, ఎన్నో మతాలు. ఈ మతానికి ఒక్క దేవుడు ఉండాలి, మతానికి ఒక సృష్టి ఉండాలి. ఒక్కొక్క మతం వాడందరూ కూడా ఒకటేలాగా మనుషులుగా పుట్టకూడదు. రకరకాల మనుషులుగా ఈ మతం వాళ్ళు ఇట్లా, ఈ మతం వాళ్ళు ఇట్లా అని వాళ్లకు పుట్టాలకే కొన్ని ముద్రలు వేసి పంపించాలి దేవుడు. వాళ్ళ మతాల్లో లాగా శిలువలు, వీళ్ళ మతాల్లో లాగా శంకు చక్రాలు, వీళ్ళ మతాలలో లాగా రకరకాలైనటువంటి చిహ్నాలు పెట్టుకొని ఉండాలి. మరి ఎవడలా పుడుతున్నాడు? మధ్యలో వచ్చి ఈ మతాల వాళ్ళందరూ కూడా మా మతం మా మతం అని ఎన్నో హింసా కార్యక్రమాలు చేసి అరాచకాలు సృష్టించి లోకాన్ని భ్రష్టు నాశనం చేస్తున్నారంటే ఎంత పాపము జమ చేసుకొని నికృష్టమైనటువంటి యోనుల్లో జన్మించి నరకాలు దుఃఖమైనటువంటివి అనుభవిస్తారు అని చెప్పి మీ అందరికీ ఈ వేదము చెబుతున్నది. ఇది నా స్వంత రచన కాదు. కాబట్టి ప్రతివారు సత్యము చెప్పుకోవాలి. మానవులంతా ఒక్కటే, దేవుడు అంతా ఒక్కటే. 10 రకాలు 10 మతాలు అనుకుంటే మీ అజ్ఞానము. కాబట్టి ఈ యొక్క ధర్మాన్ని ఈ 3 రకాలైనటువంటి శాశ్వతమైన పదార్థాలు, జీవుడు, దేవుడు, ప్రకృతి, వీటి ద్వారా జరిగేటటువంటి ఈ సృష్టిని ఎవడు మార్చి దీన్ని హింస పెట్టి రకరకాలుగా మొక్కలు చేసి ఎవడూ బాగుపడింది లేదు. అయితే చావడు జీవుడు, ఎప్పటికీ చావు లేదు. అవి చేసిన కొద్దీ ఫలములు అనుభవిస్తాడు. ఇవి తెలుసుకోవాలి. ఈ ప్రకృతిని ఎప్పుడూ ఆరోగ్యంగా క్షేమంగా ఉంచాలి. ప్రకృతిని నాశనం చేయకూడదు. మనము ఏం చేసినా కూడా ప్రాణికోటిని కానీ ప్రకృతిని కానీ పాడు చేస్తే ఆ యొక్క పాపము ఊరికే పోదు, క్షమింపని రీతిలో ఉంటుంది. మనము ఈ యొక్క గుళ్ళు గోపురాలు ఇవన్నీ పూజలు ఏ విధంగా చెయ్యాలి? గుళ్ళల్లో కూడా యజ్ఞాలు చెయ్యాలి. గుళ్ళల్లో కూడా ఈ యజ్ఞము వేద జ్ఞానము వినిపించాలి. వచ్చినటువంటి వాళ్ళు తెలుసుకొని పువ్వులు పండ్లు ఇవి అర్పించి ఇవి చేయడం వలన అవి ప్రకృతికి ఏమీ ఉపయోగపడవు. అవి ఆల్రెడీ ప్రకృతిలో పండినటువంటివి తీసి అక్కడ పెట్టడం వలన వాటిని ప్రకృతిని కొంచెం ఇబ్బంది పరచడమే అవుతుంది. ఆ విధంగా ఈ యొక్క ప్రకృతిని బాగు చెయ్యాలి అంటే ఏమిటి? యజ్ఞమే దానికి మూలము. యజ్ఞమును ఎందుకు చెయ్యాలి అంటే ప్రకృతిని వాడుకొని మనము వాటిని అనుభవించి రకరకాలైనటువంటి పదార్థాల రూపంలో ఈ యొక్క ప్రకృతికి మనము కాలుష్యం చేస్తున్నాము. శుద్ధమైనటువంటి పదార్థము తిని శుద్ధమైనటువంటి నీరు తాగి మలమూత్రాలుగా వదిలేస్తున్నాము. భూమి దేవత అంటాము, సూర్యుడు దేవత అంటాము, గాలి దేవత అంటాము. మరి ఎందుకు ఆ దేవతల మీద అశుద్ధాలు చేస్తాము? ఆలోచించండి. అశుద్ధాలు చేస్తున్నాము అంటే మనకు వేరు మార్గము లేదు. ఎందుకంటే ఈ బ్రతకడానికి ఈ ప్రాణికోటి ఈ భూమిని ఈ వాతావరణాన్ని కల్పించి పరమాత్మ తయారు చేశాడు వాటి యొక్క కోరికల కోసం. అటువంటి ప్రకృతిని నీవు దాన్ని చెడగొడుతూ ఉన్నప్పుడు దాన్ని బాగు చేసే భారం కూడా మానవుని మీద మాత్రమే ఉన్నది. పశుపక్షాదులకు జ్ఞానము లేదు కాబట్టి వాటికి సంబంధం లే. ఈ విధంగా భగవంతుడు నిత్యము యజ్ఞానుష్ఠానము అని వేదములలో చెప్పి ఉన్నాడు. వేదాహమేతం పురుషం మహంతము ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ త్వమేవ విధిత్వాతి మృత్యుమేతి నాణ్యః పంథాః విద్యతే అయనాయ అనేటువంటి ఈ మంత్రములో మానవులు ఈ లోక కళ్యాణము జరగాలి అంటే ఈ సంసార చక్రమును దాటి ఆ పరమాత్మను చేరుకోవాలంటే వేదము తప్ప మరో మార్గమే లేదు అని చెప్పి పరమాత్మ చెబుతున్నాడు. ఇది ప్రతివారు తెలుసుకోవాలి. నయే శేఖార్ యజ్ఞయాం నావమారుహం ఈర్మైవతేన్యే విశంత కేపయ. ఎవరైతే యజ్ఞమను నావను అధిరోహించ సమర్థులు కారో వారు అపవిత్ర ఆచరణ కలవారై కుచిత స్వభావులై ఈ లోకమునందే అధఃపతనమవుతారు అని అథర్వవేదంలో చెబుతా ఉంది. ఇవి నా సొంత వాక్యాలు కాదు. అట్లాగే భగవద్గీతలో కూడా యజ్ఞము గురించి ఎన్నో ఉత్కృష్టమైనటువంటి శ్లోకాలున్నాయి, తెలుసుకోవాలి. యజ్ఞార్థాత్ కర్మనో అన్యత్ర లోకో అయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచారః.
యజ్ఞము కొరకు చేయు కర్మలు కాక మిగిలినటువంటి కర్మములు అన్నీ కూడా బంధనాలలో చిక్కుకొనును. మీరు ఆ బంధనాలలో పడి నలిగి నాశనం అవ్వాల్సిందే తప్ప తిరిగి మీరు తేరుకొని భగవంతుని ఎప్పటికీ చేరుకోలేరు అని సృష్టికర్త అయినటువంటి పరమాత్మ చెప్పిన విషయాన్ని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. కృష్ణుడు వేద మహాపండితుడు కావున ఆయన చెప్పినటువంటి శ్లోకాల రూపంలో ఈ యొక్క వ్యాస మహర్షి రచించినటువంటి భారతంలో ఉన్నట్టు మనకు తెలుస్తున్నాయి. అట్లాగే ఈ యొక్క ఇష్టాను భోగాన్ హివో గావో యజ్ఞ భావితాః స్థైర్ధర్తార ప్రదాయైభ్యో యో భుంక్తే స్థేన ఏవ సహ. ఎవరైతే ఈ ఇష్టమైనటువంటి భోగములన్నీ అనుభవించుకుంటూ, అంటే పరమాత్మ ఇచ్చినటువంటి భోగములు అనుభవించుకుంటూ జీవనం చేస్తున్నారో, యజ్ఞము చేయకుండా జీవించుతూ, భుంక్తే అంటే ఎవరైతే భుజిస్తున్నారో, స్థేన అనగా దొంగ, అంటే దొంగతో అయినట్లే సమానముగా దొంగతనం చేసిన వాడే అని చెబుతున్నాడు. ఈ విధంగా యజ్ఞము చేయకుండా భుజించువాడు దొంగ అని భగవద్గీతల్లో ఉండాలి. కావలిస్తే ఈ కర్మయోగములో మీరు వెళ్ళి భగవద్గీతలో, మీ ఇళ్లల్లో ఉన్న భగవద్గీతల్లో కూడా చూడండి. ఆ రకంగా ఈ యొక్క యజ్ఞము చేయకుండా భుజించి జీవించేటటువంటి వారు దొంగలుగా బ్రతికినాక ఇక మనకు పాపఫలములుగాక, కష్టములు దుఃఖములు కాక పుణ్యఫలములు సుఖములు ఎట్లా వస్తాయి? కాబట్టి ఒకసారి తెలుసుకోవాలి ప్రతివారు కూడా. తెలుసుకోకుండా ఇష్టానుసారంగా నేను ఇంతే, నన్నెవడు ఏం చేస్తాడు, నన్ను ఎవడు ఏం పీకుతాడు అని మొండి మాటలు మాట్లాడి ఇష్టానుసారంగా బ్రతకడం కాదు. ఇది మానవుల యొక్క లక్షణం కాదు. అలా బ్రతికినచో ఈ యొక్క చేసినటువంటి కర్మలకు రెట్టింపులు రెట్టింపులు ఎన్నో రెట్టింపులుగా ఎన్ని దుఃఖాలను నీవు అనుభవిస్తావో నీకు అటువంటి అనుభవించేటటువంటి శరీరాలు ఇస్తాడో, నికృష్టమైనటువంటి భావముతో నీవు ఎంత ఏడ్చినా కూడా ఆనాడు ఈ ఫలములు తప్పిపోవు నీకు. ఇది తెలుసుకో, తప్పవు. కాబట్టి ఈ తప్పిపోనటువంటి ఈ దుఃఖములు తప్పుకోవాలంటే ఈ మానవ జన్మలోనే మార్గములున్నాయి. ఈ దుఃఖములు తప్పిపోకూడదు, నేను ఇలాగే అనుభవిస్తాను అంటే ఆయా జన్మలు, ఆయా జంతువులు, ఆయా పశుపక్షాదుల జన్మలు ఎత్తి మీరు ఇప్పుడు చేసేటువంటి హింసలు ఇతరులతో చేయించుకుంటూ జీవితాలను అలాగే నష్టభ్రష్టము చేసుకుంటూ వాటి ద్వారా ఎన్నో దుఃఖాలు అనుభవిస్తూ మీ జీవనము కొడి ముడి తెగబడకోకుండా ఈ రకంగా మన యొక్క జీవులన్నీ అస్తవ్యస్తమయ్యి మనము ఆ విధంగా ఎక్కడ పడతామో ఎప్పుడు పుడతామో ఇక తెలియదు. నీచమైన స్థితిలో ఈ జీవులు పడి ఉండాల్సిందే తప్ప పరమాత్ముడు జన్మ ఇవ్వకపోతే. అటువంటి స్థితి మనము కోరుకుంటాము అంటే దానికి ఎవరు ఏం చెయ్యరు. కాబట్టి వాటిని తప్పుకోవాలి. వాటిని తప్పుకొని పరమాత్మను చేరుకొని మోక్షానందము, పుణ్యలోకాలకు వెళ్ళి మోక్షానందము సంపాదించుకోవాలనేటటువంటి జ్ఞానము తెలుసుకున్నవాడే మనిషి అవుతాడు, మానవుడు అవుతాడు. జ్ఞానము తెలుసుకున్నటువంటి వాడు పశురూప.